ఓం గం గణపతి నమః. కార్తీక పురాణం 26వ అధ్యాయం. దుర్వాసుడు శ్రీహరిని శరణవేడుట, శ్రీహరి హితబోధ చేయుట. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతం ఇట్లు తెలియజేశాను. ఈ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించేవారు లేకపోవడిచే వైకుంఠముందున్న శ్రీ మహావిష్ణువు కడకి వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము రక్షింపుము అన్నాడు. నీ భక్తుడైన అంబరీషునికి కీడు చేయదలిచి నేను బ్రాహ్మణుడును గాను ముక్కోపినై మహాపరాధము చేసేదని. నీవు బ్రాహ్మణ ప్రియుడు, బ్రాహ్మణుడైన భృగుమహర్షి నీ యురముపై తన్నిందును సహించితివి. ఆ కాలిగుర్తు నేటికి నీ వక్షస్థలమున్నది. ప్రశాంత మనస్కుడవై అతన్ని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షించుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణి పరిపరి విధముల ప్రార్థించారు. ఆ విధముగా దుర్వాసుడు అహంకారముతో తన ప్రార్థన చూసి శ్రీహరి చిరునవ్వుతో నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములే. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమును పుట్టిన రుద్రుడు. నిన్ను చూసిన వారు మూడు లోకములందు భయపడుకుందురా. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రమే ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమునందు గో దేవ బ్రాహ్మణ సాధుజనంబులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపంలో ధరించి దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కావించినాను. నీవు అకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుడికైను మనోకాయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహము నా రూపముగానే చూస్తాను. అంబరీషుడు ధరయుక్తముగా ప్రజలను పాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధములు దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నీవు వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపమని అంబరీషునికి చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి జలపానము మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమనురించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి నువ్వు.
అతడు వ్రతభంగమునకు భయపడే జలపానము చేసినాడు. కానీ నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయ చూసిన కదా. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణ వేడింది. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము 10 జన్మల్లో అనుభవించుదు అని పలికిన వాడి పడిన నేనే. అతడు నీ వలన భయము చే నన్ను శరణ వేడుచుండెను. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి, అతనిని నిష్కారణముగా శపించితివి. విచారించవలదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవింతును. అది ఎటులైనా నీ శాపములోనిది మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పమును మనువును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్యరూపమెత్తుదును. మరి కొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపును మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదును రక్షింతును. బలిచే స్వర్గము నుండి ప్రారద్రోడబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేసెదను. భూభారము తగ్గించుటకు క్షత్రియులను చంపి బ్రాహ్మణుడే జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడినే జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రునియంట కల్కి అని పేరును జన్మించి అశ్వారూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మ దేవతలందరూ మట్టుబెట్టుదును, బ్రహ్మద్వేషులనందరను మట్టుబెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపనిచ్చిన 10 జన్మలను ఈ విధముగా నేను పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములను హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యం. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందరి షడ్వింశోధ్యాయము అనగా 26వ రోజు పారాయణము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరి ప్రార్థించుతున్నాను.